రా రా అల్లుడు, బాగున్నావా? బాగున్నా మామ. మీరెప్పుడు వచ్చారు? ఇందాకే వచ్చా. తను ఏదైనా తినడానికి ఇచ్చిందా? తిన్నా అల్లుడు. ఏ అల్లుడు, హ్యాపీనేనా? ఏం చెప్పమంటావు మామ, అసలు నీ కూతురుతో భరించలేకపోతున్నా. చిన్న మాటకి చిన్న పనికి గొడవ పెట్టుకుంటుంది. బా, ఈ టార్చర్ భరించలేకపోతాను మామ. నువ్వే అలా అంటే నా దగ్గర దాన్ని అమ్మ ఉంది, దాన్ని అమ్మ ఉంది.
కల చెదిరింది, కథ మారింది, కన్నీరే ఇక మిగిలింది.
నేను ఎవరితో చెప్పుకోవాలి నా బాధ?